ఓ చట్టపరమైన విషయం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు నుండి ఇరవై ఐదు వరకు. నేటి వాక్యం: మన ప్రభువైన యేసు మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. నీతిమంతులుగా తీర్చబడడం అనేది దేవుడు చేసే కార్యం. ఆయన దీని ద్వారా క్రీస్తు సిలువపై సంపూర్తి చేసిన కార్యం ఆధారంగా విశ్వసించిన పాపులను క్రీస్తునందు నీతిమంతులుగా ప్రకటిస్తాడు. ఈ నిర్వచనంలోని ప్రతి భాగం ప్రాముఖ్యమైనదే కాబట్టి మనం దాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. నీతిమంతులుగా ప్రకటించడం అనేది ఒక క్రియ, అది ఓ ప్రక్రియ కాదు. నీతిమంతులుగా తీర్చబడడంలో స్థాయిలేవీ లేవు. విశ్వాసులమైన మనలో ప్రతి ఒక్కరం దేవుని ఎదుట ఒకే విధంగా సరైన స్థితి కలిగి ఉన్నాం. అంతేగాక నీతిమంతులుగా తీర్చబడడం అనేది దేవుడు చేసే పని, మనం చేసేది కాదు. మనల్ని మనం దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చుకోలేము. అతి ముఖ్యమైన సంగతి ఏమిటంటే, దేవుడు నీతిమంతులుగా తీరుస్తాడు అంటే ఆయన మనల్ని నీతిమంతులుగా చేస్తాడు అని కాదు, కానీ ఆయన మనలను నీతిమంతులుగా ప్రకటిస్తాడు. నీతిమంతులుగా తీర్చుట అనేది చట్టపరమైన విషయం. దేవుడు మన అధికారిక పత్రాల్లో మన పాప స్వభావం స్థానంలో క్రీస్తు యొక్క నీతిని పెడతాడు. ఇక ఈ పత్రాన్ని ఎవరూ మార్చలేరు. మనం నీతిమంతులుగా తీర్చబడటం, పరిశుద్ధపరచబడటం రెండూ ఒకటని పొరబడవద్దు. పరిశుద్ధీకరణ అనేది దేవుడు విశ్వాసులను అంతకంతకు క్రీస్తులా తీర్చిదిద్దే ఓ ప్రక్రియ. పరిశుద్ధీకరణ రోజురోజుకు మారవచ్చు. నీతిమంతులుగా తీర్చబడిన స్థితి ఎప్పుడూ మారదు. మనం క్రీస్తులో నమ్మిక ఉంచినప్పుడు దేవుడు మనల్ని నీతిమంతులుగా ప్రకటిస్తాడు. ఇక ఆ ప్రకటన ఎప్పుడూ కొట్టివేయబడదు. మనమెప్పుడూ అసలు పాపమే చేయని వారమైనట్టుగా దేవుడు మనలను చూస్తాడు, మనతో వ్యవహరిస్తాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, దేవుడు మిమ్మల్ని నీతిమంతులుగా తీర్చాడు అనే విషయం మీకెలాంటి భావాన్ని కలిగిస్తుంది? దేవుడు నీతిమంతులుగా తీర్చిన సంగతి మీ జీవితంలో ఎలా వెల్లడవుతుంది?
ఆమేన్.